నమస్కారం.
నమస్తే అమ్మా.
అనుగారు, మనకి సమాజంలో చూసుకుంటే భారతదేశం అంటే అమ్మాయిలకు ఒక మంచి పేరు ఉంటుంది, మంచిగా ఉంటారు. భారతదేశంలో స్త్రీలను గౌరవించాలని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. ఆ విధంగా మనం చూస్తూ కూడా ఉన్నాము. కానీ కొంతమంది అమ్మాయిలు, అందరూ కాదు, కొంతమంది అమ్మాయిలు మైండ్ సెట్ అనేది చాలా క్రూరంగా తయారవుతూ ఉంటుంది. ఆ ఎట్లా అంటే ప్రేమించిన వాళ్ళని సైతం చంపేసే విధంగా తయారవుతూ ఉంటుంది. అసలు ఇలా తయారవడానికి కారణాలు ఏమి అయి ఉంటాయి అంటారు?
ఓకే, కారణాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ అమ్మాయిలు లగ్జరీకి ఎడిక్ట్ అయిపోయారు. లైక్ మంచి డ్రెస్, చక్కగా మంచి లైక్ రెస్టారెంట్స్కి తీసుకెళ్ళడం, బాగా చక్కగా బ్యూటీ పార్లర్కి తీసుకెళ్ళడం. సో ఇలాంటి వాటి కోసం ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ అనే ఒక ఆయుధాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. సో చక్కగా స్వీట్గా మాట్లాడడం, అబ్బాయిల్ని మౌల్టింగ్ చేయడం, ఇంక వాళ్ళ వైపు తిప్పుకోవడం, తర్వాత షాపింగ్ అని అటు ఇటు తిప్పుకొని కొన్ని రోజుల తర్వాత ఇతనికన్నా బెటర్ ఆప్షన్ అంటే బెటర్ పర్సన్, ఇంకా బాగా తనకు ఖర్చు పెట్టే పర్సన్ దొరికితే అతను మళ్ళీ అతన్ని లైన్లో పెట్టేసేయడం, మళ్ళీ ఇతనికి హ్యాండ్ ఇచ్చేయడం, మళ్ళీ ఇతను వచ్చి ఏదన్నా మాట్లాడితే ఇతన్ని బెదిరించడం, ఇలా చేస్తున్నారు. ఇలా ఒక పర్సన్ కాదు, నెంబర్ ఆఫ్ అబ్బాయిలతోటి అమ్మాయిలు కొంతమంది ఎఫైర్స్ పెట్టుకోవడం. అండ్ దాంతో పాటు ఓకే లేదు అంటే వీళ్ళల్లో ఒక్కళ్ళన్నా పెళ్లి చేసుకుంటారా అంటే వీళ్ళందరూ కొన్ని రోజులు మాత్రమే, లైక్ ఎడ్యుకేషన్ అయిపోయే వరకు, లేదంటే కొన్ని రోజులు బయట సిటీస్ లో జాబ్ చేసిన రోజులు మాత్రమే వీళ్ళతో లైక్ ఫ్రెండ్షిప్స్ అండ్ రిలేషన్షిప్స్. ఈ షిప్పులన్నీ కూడా కొన్ని కొంతమంది స్ట్రెస్ షిప్ అంట. అంటే కొన్ని కొన్ని వర్డ్స్ మాకు వాళ్ళు కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు కొంతమంది అడిగే వర్డ్స్, సో ఈ వర్డ్ కూడా ఉందా అని మేము గూగుల్లో సెర్చ్ చేస్తున్నాము. అంటే వీళ్ళే వాళ్ళ రిలేషన్ కి కొన్ని కొన్ని నేమ్స్ పెట్టేసుకుంటున్నారు. బ్యాడ్ షిప్ అంట. అంటే ఈ షిప్లన్నీ ఏంటి, సో ఏ ఏం మాట్లాడుతున్నావు అని అడిగితే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మాకు అర్థం అవ్వదు. కొంతమంది అంటే చెడుకి ఇన్ని నేమ్స్ తగిలిస్తున్నారని చెప్పి మాకు అర్థమైపోయింది. సో మళ్ళీ మేము గూగుల్లోకి వెళ్ళడం, డిక్షనరీ డిక్షనరీస్లోకి వెళ్ళి వెతుకుతున్నాం. సో ఈ వర్డ్ అంటే ఓకే ఇదా మీనింగ్, డర్టీ మీనింగ్స్ కూడా ఉన్నాయి కొన్నిటికైతే డిక్షనరీస్ లో మేము సెర్చ్ చేస్తే. సో అంటే వీళ్ళు ఒక పర్సన్ని వాళ్ళ ఆనందాల కోసం ఏ విధంగా వాడుకోవాలో, ఏ విధంగా అతన్ని ఉక్కిరి బిక్కిరి చేయాలో ఆ విధంగా చేసే అమ్మాయిలు బొచ్చెడు మంది ఉన్నారు. సో అయితే వీళ్ళ వీళ్ళ ఎజెండా ఒకటే, ఇంకా వీళ్ళ అంబిషన్ ఒకటే, ఉన్నన్ని రోజులు మనకి ఎవరైతే బాగా ఖర్చు పెడతారో సో వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా మాట్లాడదాం, ఎంజాయ్ చేద్దాం, సో ఇతనికన్నా ఇంకా బెటర్ పర్సన్ వస్తే సో మనం అటు వెళదాం అన్న లగ్జరీకి వీళ్ళు అలవాటు పడ్డారు. అన్- అంత క్రూయల్ మైండ్ సెట్ కి అమ్మాయిలు కొంతమంది ఎడిక్ట్ అయిపోయారు. సో ఎందుకు అనంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా లైక్ మెయింటెనెన్స్ ఫ్యాషన్ గా ఉండాలి అనని సినిమాస్ చూడడం ఫస్ట్.
సినిమాలో ఏ విధంగా అయితే ఉంటున్నారో సో ఆ విధమైన డ్రెస్ కావాలి, ఆ విధమైన మెయింటెనెన్స్ కావాలి అనని కొంతమంది మూవీస్ చూసి చెడిపోయే వాళ్ళు ఉంటారు ఒకటి. అండ్ కొంతమంది పక్కన ఉండే ఫ్రెండ్స్ వాళ్ళు కొంచెం లగ్జరీ మెయింటైన్ చేసేవాళ్ళు అండ్ రిచ్ పీపుల్స్ అయి ఉండొచ్చు. సో వాళ్ళలాగా వీళ్ళు మెయింటెనెన్స్ చేయడానికి ఇలాంటి అఫైర్స్ పెట్టుకుంటారు.
అవును.
ఇదొకటి ఇదొకటి. అండ్ కొంతమంది మాత్రమే ఫ్రెండ్స్ వల్ల చెడిపోయే ఆడపిల్లలు కొంతమంది ఉన్నారు. ఇదొకటి. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ లాస్ అయిపోయేది అబ్బాయి. ఏం చేస్తారు అంటే తన సంపాదించిందంతా కూడా ఇంకా ఈ విధంగా ఇంకా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు అన్న వే ఆఫ్ థాట్ లోకి తను వెళ్ళిపోతాడు.
అవును.
వెళ్ళిపోయి ఇంకా ఆ అమ్మాయికి ఖర్చు పెట్టడం, సో కేరింగ్ చూపించడం అలా ఉంటది. బట్ ఈ అమ్మాయి ఏం చేస్తది, ఆ అబ్బాయి ఎప్పుడైతే ఈ అమ్మాయి దగ్గరకు వస్తాడో సో ఆ టైం వరకు ఆ అబ్బాయితో ఉంటది. ఈ అబ్బాయి రాని టైము ఇంకా అనదర్ టైం ఇంకా ఉంటది కదా, మిగిలిపోయిన టైము, ఆ టైము ఇంకొక అబ్బాయికి కేటాయించి ఇలా ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని మెయింటైన్ చేస్తారు.
ఉంటుంది. మెయింటైన్ చేస్తుంది.
రీసెంట్గా ఒక కేసు వచ్చింది, నాకు తెలిసిందే. ఒక నాకు తెలిసిన ఒక friend, he he's also S I. So నేనైతే షాక్ అయ్యాను. ఎలా చేసిందంటే తను ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని సెవెన్ లైక్ సెవెన్ అంటే ఏ ఏడుగురు అబ్బాయిల్ని ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని మెయింటైన్ చేస్తూ వచ్చింది. అండ్ దాంతో పాటు ఆ సెవెన్ మెంబర్స్ తో హీజ్ ఇన్ సెక్షువల్ రిలేషన్. ఒకటి కొవ్వు ఎక్కడం ఒకటి, రెండు ఒకటి డబ్బుల కోసం ఈ పనులు, రెండు కొవ్వు అయితే ఖచ్చితంగా లైక్ ఆ పని కొవ్వు ఎక్కడం వల్ల ఇలాంటి పనులు చేస్తారు. ఇంకొకటి చెప్పేవాళ్ళు లేకపోవడం అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్. ఏ నాకేముంది, నాకు నాకు అన్నీ తెలుసు, నేను జాబ్ చేస్తున్నా, నేను చదువుకున్నా అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా చాలా మంది అమ్మాయిల్లో ఉంటది. సో ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల చాలా చాలా దెబ్బతింటారు.
అవును.
కాన్ఫిడెంట్ గా ఉండడం వేరు, ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉండడం వేరు.
అవును.
కాన్ఫిడెంట్ అంటే ఏంటి, లైక్ నేను ఒక వర్క్ స్టార్ట్ చేసినప్పుడు సంథింగ్ నాకు ఏదన్నా అక్కడ నేను అప్ అండ్ డౌన్స్ అయినా కూడా నేను దాన్ని ఆ వర్క్ని నేను లైక్ బ్యాలెన్స్ చేయగలను నేను అని పెట్టుకోవడం కాన్ఫిడెంట్.
చేయగలను.
ఓవర్ కాన్ఫిడెంట్ అంటే ఏంటి అంటే నేను ఆ వర్క్ కోసం ఏదైనా చేస్తాను. లైక్ ఆ వర్క్ చేసేటప్పుడు నువ్వు ఎదురుగా వచ్చి తప్పు అని చెప్తే నిన్ను కొట్టడం చంపడం అయినా చేస్తాను, బట్ నేను అది రీచ్ అవుతాను అనేది ఓవర్ కాన్ఫిడెంట్. కాన్ఫిడెంట్ కి ఓవర్ కాన్ఫిడెంట్ కి లాట్ ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది. ఇది ఒకటి. సో అయితే నీకు ఇందాక చెప్పాను కదా, ఆ అమ్మాయి సెవెన్ మెంబర్స్ తోటి is in she's in relationship and she goes to sexual కూడా వీళ్ళు ఆ అమ్మాయి వెళ్తూ ఉంది వాళ్ళందరితోటి. తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి అనుమానాలు వచ్చి సో తనతో గట్టిగా మాట్లాడి తన నెంబర్ తీసుకొని అంతా చూస్తే ఏడుగురితో తను ఉన్నట్లుగా తెలిసింది. సో ఆ రికార్డ్ని వాళ్ళు ఏడుగురు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. సో స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సో తన్ని టెస్టులకు పంపించారు. పంపిస్తే తన బాడీలో సెవెన్ మెంబర్స్కి ఎంత స్పర్మ్ అయితే ఉంటుందో అంత బాడీలో తన బాడీలో సెవెన్ మెంబర్స్కి ఉండే స్పర్మ్ అనేది కలెక్ట్ చేశారు. అంటే ఇంత నీచంగా ఆడపిల్లలు తయారయ్యారు. ఇది అనేది మారడం చాలా మంచిది. ఏంటంటే ఆడపిల్లకి ఫ్రీడమ్ ఇవ్వాలి అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఆ ఫ్రీడమ్ ఏంటి అంటే లైక్ ఫ్యూచర్ టర్నింగ్కి అండ్ ఫ్యూచర్ బ్రైట్నెస్ కోసం, బ్రైట్ ఫ్యూచర్ కోసం అండ్ ఎకనామికల్గా స్టాండర్డ్గా ఉండడానికి మీరు వాడుకోండి. అండ్ సిచ్యువేషన్స్, ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా మీరు డల్ అవ్వకుండా, డిప్రెషన్స్లోకి వెళ్ళకుండా వెళ్ళకుండా ఉండడానికి సో స్ట్రాంగ్గా ఉండమని చెప్పాము.
వెళ్ళకుండా ఉంటాను.
బట్ స్ట్రాంగ్ అంటే ఏంటి? వచ్చి ఇలా అబ్బాయిలను మోసం చేసి వాళ్ళ జీవితాలు పాడు చేసి అది కరెక్ట్ కాదు కదా. సో దీని అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో చూస్తుంటే కౌన్సిలింగ్స్కి వచ్చే వాళ్ళు ఎక్కువగా అబ్బాయిలకే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పాపం. ఎందుకంటే అబ్బాయిలు కూడా చెప్పేది ఏంటి అంటే ఏ అమ్మాయి అయినా కూడా, అబ్బాయిలు అందరు వినండి, ఏ అమ్మాయి అయినా కూడా స్వీట్ గా మాట్లాడినా, ఏదో ఒక చాక్లెట్ ఇచ్చినా కూడా టెంప్ట్ అయిపోవడం అండ్ షాపింగ్ మాల్స్ కి అలా తిప్పడం, మీ శాలరీ అంతా ఖర్చు పెట్టేయడం, ఇలాంటి పిచ్చి పనులు మానుకొని మీకు నచ్చితే సో పేరెంట్స్ త్రూ మీరు వెళ్ళి మాట్లాడుకొని మ్యారేజ్ వరకు వెళ్ళండి. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు పర్ఫెక్ట్ గా లేరు అండ్ మీ అబ్బాయిల్లో కూడా చాలా మంది పర్ఫెక్ట్ గా లేరు. సో ఏదైనా కూడా ఆచితూచి అడుగు వేసి లైఫ్ లో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మనకున్నది ఒక్కటే లైఫ్. సో ఈ లైఫ్ ని చాలా హ్యాపీగా, హెల్దీగా అండ్ చాలా స్ట్రాంగ్ గా మనం లీడ్ చేయాలి అంటే మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి. సో మన మైండ్ మన కంట్రోల్లో ఉండాలి అంటే సో కొన్ని కొన్ని వాటి వైపు మన మనసు వెళ్లకుండా ఉంటేనే అబ్బాయిల లైఫ్ చాలా హ్యాపీగా ఉంటది అండ్ ఫైనాన్షియల్లీ కూడా స్ట్రాంగ్ గా ఉంటారు.
Thank you madam.